హాయ్ ఫ్రెండ్స్, ఒక ప్రభుత్వం మేము రాజధాని కడతామంటే మరో ప్రభుత్వం వచ్చాక మాకు ఆ రాజధాని వద్దంటే ఆ అయోమయంలో నలిగిపోయే సామాన్యుడి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గడ్డపై గత పదేళ్లుగా సాగుతున్నటువంటి ఈ రాజధాని యుద్ధానికి ఇప్పుడు ఒక శాశ్వత ముగింపు పడబోతోంది. ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు ఢిల్లీ వేదికగా విసిరిన ఆ మాస్టర్ స్ట్రోక్ ఎలా ఉంది, అలాగే అమరావతిని ఎవరు కూడా ముట్టుకోలేనంత బలంగా కోటగా మార్చడానికి జరుగుతున్నటువంటి ఆ లీగల్ లాక్ ఏంటో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మీకు రాజధాని అమరావతి కావాలి అని బలంగా కోరుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి. వద్దు అనుకుంటే ఎందుకు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక టాపిక్ లోకి వెళ్ళిపోదాం. సో నిన్నటి వరకు అమరావతి అంటే కేవలం ఒక ప్రాంతం మాత్రమే, కానీ ఇప్పుడు అమరావతి అంటే ఒక స్టాట్యుటరీ రైట్ గా మారబోతోంది. స్టాట్యుటరీ రైట్ అంటే ఏంటి అన్నది తర్వాత చెప్తాను. జనవరి ఏడు రెండు వేల ఇరవై ఆరున ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు భేటీ అయ్యారు. సో ఈ భేటీ కేవలం మర్యాద పూర్వకమైనది మాత్రమే కాదు, అది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును నిర్ణయించే అత్యంత కీలకమైన అడుగన్నమాట. సో అమరావతికి Statutory Status కల్పిస్తూ పార్లమెంటులో చట్టం చేయాలి అని ఆయన కోరారు. అంటే మీకు ఈజీగా చెప్పాలంటే, రేపు ఒకవేళ ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, అలాగే ఏ నాయకుడు మారినా కూడా అమరావతిని మార్చే అధికారం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదు. అది నేరుగా పార్లమెంట్ పరిధిలోకి వెళ్తుంది. అసలు ఒక ముఖ్యమంత్రి తన రాష్ట్ర రాజధాని కోసం కేంద్ర చట్టం కావాలని ఎందుకు అడుగుతున్నారు? దీని వెనుక ఉన్న అసలు వ్యూహం ఏంటి అంటే, మనం కొంచెం వెనక్కి వెళ్లి ఆలోచిస్తే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒక అనాథలాగా మిగిలిపోయింది. ఆస్తులన్నీ కూడా హైదరాబాద్ లో ఉండిపోయాయి, అప్పులు మాత్రం ఏపీకి వచ్చాయి. కాబట్టి అప్పట్లో అమరావతిని రాజధానిగా ఎంపిక చేసి వేల ఎకరాల భూములను రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం మారగానే మూడు రాజధానుల పేరుతో అమరావతిని ఆటకెక్కించారు. ఐదేళ్ల పాటు ఆ ప్రాంతం ఒక శ్మశానంలో మారిపోయింది. వేల కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అయిపోయింది. అలాగే ఇన్వెస్టర్లు కూడా పారిపోయారు. సో ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మారిన తర్వాత అమరావతి పనులు మొదలయ్యాయి. కానీ ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వచ్చింది. మళ్ళీ ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలోనో లేదా ఆ తర్వాతనో ప్రభుత్వం మారితే పరిస్థితి ఏంటి? మళ్ళీ ఇంకో ముఖ్యమంత్రి వచ్చి రాజధాని మారుస్తాను అంటే పరిస్థితి ఏంటి? ఈ అనిశ్చితిని శాశ్వతంగా తొలగించడమే Chandrababu Naidu గారి అసలు లక్ష్యం అన్నమాట. సో స్టాట్యుటరీ స్టేటస్ అంటే ఏమిటో మీకు ఒక ఉదాహరణ చెప్తాను. సాధారణంగా ఒక రాజధాని ఎక్కడ ఉండాలనేది ఆ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంగా ఉంటుంది. కానీ అది ఒక కేంద్ర చట్టం ద్వారా అంటే స్టాట్యుటరీ ప్రావిజన్ ఖరారైతే దాన్ని మార్చాలంటే మళ్ళీ పార్లమెంటులోనే బిల్లు పెట్టాలి.
అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం తన సొంత ఇష్టానుసారంగా రాజధానిని మార్చలేదు. సో దీనివల్ల పాలసీ సర్టైనిటీ పెరుగుతుంది. సో ఈ పదం మీకు వినడానికి కొత్తగా ఉండొచ్చు, కానీ ప్రపంచ స్థాయి కంపెనీలు మన దేశానికి రావాలి అంటే ఇదే ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు Google, Tata, రిలయన్స్ వంటి సంస్థలు అమరావతిలో కొన్ని బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టాలని ప్లాన్ చేస్తూ ఉన్నాయి. కానీ వారికి ఒక భయం ఏంటంటే, ఒకవేళ ఐదేళ్ల తర్వాత రూల్స్ మారిపోతే తమ పెట్టుబడి ఏమవుతుంది అని. ఇప్పుడు చంద్రబాబు కోరుతున్న ఈ చట్టం ఒకవేళ వస్తే ఆ కంపెనీలకు ఒక గ్యారంటీ అనేది లభిస్తుంది. ప్రభుత్వం మారినా, వ్యవస్థలు మారినా తమ పెట్టుబడికి ఎలాంటి డోకా ఉండదని వాళ్ళు నమ్ముతారు. ఇక్కడ మరో ఆసక్తికరమైన కోణం ఏంటంటే, విభజన చట్టం ప్రకారం పదేళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండాలని ఉంది. కానీ ఆ గడువు రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండుతో ముగిసిపోయింది. అంటే ఇప్పుడు అమరావతికి ఒక స్పష్టమైన లీగల్ బ్యాకప్ అవసరం అన్నమాట. సో రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు నాలుగు ప్రకారం రాష్ట్రాల సరిహద్దులు అలాగే రాజధానుల విషయంలో పార్లమెంటుకు అత్యున్నత అధికారం ఉంటుంది. చంద్రబాబు గారు సరిగ్గా ఈ పాయింట్ మీదనే దెబ్బ కొడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టానికి సవరణ చేసి అమరావతిని ఏకైక శాశ్వత రాజధానిగా గుర్తిస్తూ బిల్ పాస్ చేస్తే ఇక భవిష్యత్తులో ఏ మూడు రాజధానుల ఆటలు కూడా సాగవు. ఇది కేవలం ఒక రాజకీయ ఎత్తుగడ మాత్రమే కాదు, ఇది ఒక రాష్ట్ర ఆర్థిక భద్రతకు సంబంధించిన విషయం అన్నమాట. ఇక ప్రజల కోణంలో ఆలోచిస్తే ఒక రాజధాని కోసం పదేళ్లుగా పోరాడుతున్న వేల మంది రైతుల కన్నీళ్లు ఉన్నాయి. అలాగే తమ భూములను ఇచ్చిన రైతులు, అక్కడ ఇల్లు కట్టుకున్న సామాన్యులు ప్రతిరోజు కూడా భయం భయంగానే బ్రతుకుతూ ఉంటారు. రేపు మళ్లీ జెండా మారితే మా పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇప్పుడు కేంద్రం గనక ఈ బిల్లును ఆమోదిస్తే ఆ రైతులకు ఒక నమ్మకం కలుగుతుంది, వారి భూములకు విలువ వస్తుంది, వారి త్యాగాలకు గుర్తింపు కూడా లభిస్తుంది. అంతేకాకుండా రాజధాని లేని రాష్ట్రం అనే ముద్ర ఆంధ్రప్రదేశ్ నుండి శాశ్వతంగా చెరిగిపోతుంది. కానీ ఇది అంత సులభమా? కేంద్రం ఈ బిల్లును వెంటనే ఆమోదిస్తుందా అంటే ప్రస్తుత రాజకీయ సమీకరణాల్లో చంద్రబాబు గారి నేతృత్వంలోని టీడీపీ అలాగే కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి అత్యంత కీలకమైన భాగస్వామిగా ఉంది. సో పార్లమెంటులో ఏ బిల్లు పాస్ కావాలన్నా చంద్రబాబు గారి మద్దతు కేంద్రానికి ఖచ్చితంగా అవసరం ఉంటుంది. అందుకే అమిత్ షాతో జరిగిన ఈ భేటీలో రాజధాని అంశం చర్చకు రావడం వెనుక ఒక బలమైన కారణం ఉంది. కేంద్రం కూడా అమరావతికి వరల్డ్ బ్యాంక్ ద్వారా నిధులు కూడా ఇప్పిస్తోంది. అంటే ఇప్పటికే కేంద్రం అమరావతిని అధికారికంగా గుర్తించిందన్నమాట. ఇప్పుడు ఆ గుర్తింపునకు ఒక లీగల్ స్టాంపు మాత్రమే వేయడం మిగిలి ఉంది. సో అమరావతిని స్టాట్యుటరీ క్యాపిటల్ గా మార్చడం వల్ల వచ్చే మరో ప్రధానమైనటువంటి లాభం ఏంటంటే నిధుల కేటాయింపు. కేంద్రం నుండి వచ్చే ప్రత్యేక గ్రాంట్లు, స్మార్ట్ సిటీ నిధులు, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ అన్ని కూడా నేరుగా అమరావతికి కేటాయించబడతాయి. ఇక ఏ ప్రభుత్వం వచ్చినా ఆ నిధులను వేరే చోటికి మళ్లించే అవకాశం అయితే ఉండదు. ఇది ఒక రకమైన ఫైనాన్షియల్ లాక్ కూడా. కాబట్టి అభివృద్ధి అనేది ఒక వ్యక్తి ఇష్టం మీదనో లేదా ఒక పార్టీ అజెండా మీదనో కాకుండా ఒక చట్టబద్ధమైన హక్కుగా మారుతుంది. విమర్శకులు కొందరు దీన్ని ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధమనొచ్చు. ఎందుకు అంటే రాష్ట్రం తన రాజధానిని నిర్ణయించుకునే హక్కును కేంద్రానికి ఇవ్వడం ఏంటని ప్రశ్నించవచ్చు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేకమైన కేసు. విభజన వల్ల సర్వం కోల్పోయిన రాష్ట్రం. ఇలాంటి పరిస్థితుల్లో సాధారణ నియమాలు పనిచేయవు. ఒకసారి రాజధానిగా ప్రకటించి వేల కోట్లు ఖర్చు చేశాక మళ్ళీ దాన్ని మార్చడం అనేది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే అవుతుంది. సో అందుకే ఈసారి చంద్రబాబు నాయుడు గారు చట్టబద్ధమైన రక్షణ కావాలని పట్టుబడుతూ ఉన్నారు. మరోవైపు గత ప్రభుత్వం చేపట్టిన మూడు రాజధానుల అంశం ఇంకా కోర్టుల్లో ఉంది. హైకోర్టు ఇప్పటికే అమరావతిని రాజధానిగా అభివృద్ధి చేయాలని తీర్పును కూడా ఇచ్చింది. అండ్ సుప్రీంకోర్టులో కూడా దీనిపై విచారణ జరుగుతోంది. ఇలాంటి సమయంలో పార్లమెంటులో చట్టం వస్తే కోర్టు కేసులన్నింటికీ కూడా ఒక స్పష్టమైన క్లారిటీ వస్తుంది. అలాగే న్యాయపరమైన చిక్కులన్నీ కూడా తొలగిపోతాయి. పాలన వేగవంతమవుతుంది. అమరావతి ఇకపై కేవలం ప్రపోజ్డ్ క్యాపిటల్ కాదు, అది లీగల్ క్యాపిటల్ గా అవతరిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఈ పర్యటనలో పోలవరం ప్రాజెక్టు నిధుల గురించి, అలాగే కొత్తగా వచ్చిన Viksit Bharat guarantee scheme funding ratio గురించి కూడా చర్చించడం జరిగింది. అంటే ఒకవైపు ప్రాజెక్టులు పూర్తి చేయడం, మరోవైపు వాటికి చట్టబద్ధత కల్పించడం, ఈ రెండు పనులను ఆయన ఏకకాలంలో చేస్తూ ఉన్నారు. సో అమరావతిని ఒక క్వాంటమ్ వ్యాలీగా మార్చాలని, ప్రపంచ స్థాయి డేటా సెంటర్లు ఇక్కడికి రావాలని ఆయన కలలుగంటున్నారు. Google ఇప్పటికే తన పెట్టుబడిని ప్రకటించింది. సో ఇలాంటి అతిపెద్ద కంపెనీలు రావాలి అంటే వారికి కావాల్సింది రాజకీయ ప్రసంగాలు కాదు, బలమైన చట్టాలు. ఆ దిశగానే ఇప్పుడు అడుగులు పడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి ఊహించుకోండి, పార్లమెంటులో ఈ బిల్లు గనక పాస్ అయితే అది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక మైలు రాయి అవుతుంది. ఒక రాష్ట్ర రాజధానిని ఒక చట్టం ద్వారా కాపాడటం అనేది భారతదేశ చరిత్రలో ఇదే మొదటిసారి కావచ్చు. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారి విజయం మాత్రమే కాదు, నిలకడైన అభివృద్ధి కోరుకునే ప్రతి ఒక్క ఆంధ్ర పౌరుడి విజయం అన్నమాట. కాబట్టి రాజధాని చుట్టూ ఉన్న అనిశ్చితి మేఘాలు తొలగిపోతే పెట్టుబడుల ప్రవాహం పెరిగి రాష్ట్రం మళ్లీ పురోగతి పథంలో పయనిస్తుంది. చివరిగా ఒక మాట, రాజకీయం అంటే కేవలం ఎన్నికల్లో గెలవడం కాదు, రాబోయే తరాలకు ఒక భరోసా ఇవ్వడం అన్నమాట. అమరావతికి Statutory Status కోరడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఆ భరోసాను ఇవ్వడానికైతే ప్రయత్నిస్తూ ఉన్నారు. సో ఈ మాస్టర్ స్ట్రోక్ కనుక ఫలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఇకపై ఏ ప్రభుత్వాల చేతుల్లో కూడా ఆట బొమ్మలాగా ఉండదు. అది ఐదు కోట్ల మంది తెలుగు ప్రజల అచంచలమైన చిరునామాగా ఉంటుంది. మరి కేంద్రం ఈ విన్నపాన్ని ఎలా స్వీకరిస్తుంది? పార్లమెంటు శీతాకాల సమావేశాల్లోనే ఈ బిల్లు వస్తుందా లేదా అన్నది, రాబోయే బడ్జెట్ సమావేశాల్లో ఏమైనా ప్రకటన ఉంటుందా అన్నది కూడా చూడాలి.
ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఇప్పుడు ఢిల్లీ వేదికగా మలచబడుతోంది. సో ఈ పరిణామాలు గమనిస్తుంటే ఒక్క విషయం అయితే మనకు స్పష్టంగా అర్థమవుతోంది, అభివృద్ధిని ఎవరు కూడా ఆపలేరు. ఒకవేళ ఆపాలని చూసినా చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అమరావతి మళ్లీ వెలుగులు చిమ్మే రోజు దగ్గరలోనే ఉంది. ఇది కేవలం ఒక నగరాన్ని నిర్మించడం మాత్రమే కాదు, ఒక జాతి ఆత్మ గౌరవాన్ని మళ్లీ నిలబెట్టడం అన్నమాట. సో ఈ పోరాటంలో గెలుపు ప్రజలదే కావాలని ఆశిద్దాం. మీకెలా అనిపించింది? అమరావతికి Statutory Status ఇవ్వడం వల్ల రాష్ట్రం నిజంగా మారుతుందా? మీ అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.